అంటే నారాయణ మాటేరా, నారాయణంటే అభివృద్ధి.
వెలుగులు నింపే సూర్యుడల్లే నెల్లూరు.
అందించిన ప్రజా సేవకుడు, నెల్లూరు నగర ప్రజా గుండె చప్పుడు మన పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారు. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
చూడరా నారాయణ వచ్చెరా, తెలుగుదేశ జెండ పట్టి కదం తొక్కి నడిచెరా, జన బాధలు ఎరిగినోడు ప్రజాబంధు అతడురా, బడుగు ప్రజల జీవితాల ఆశాకిరణం చూడరా. నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత, నగర తెలుగుదేశం పార్టీ విధాత. నగరంలో పార్కులు, భూగర్భ drainage, end to end cement road.
అయిపోతుంది కదా. లోగో లేడు బయట, ఈడే తీసుకో, ఫ్రీగా ఉంటాయి.
నమస్కారాలండి. ఈరోజు 13వ డివిజన్లో షటిల్ కోర్ట్ని, అది 2014-19లో I think NUDA వాళ్ళు చేశారు దాన్ని. మీరేం చేసింది?
ఇదే సార్, 16 లక్షలు ఇచ్చాం సార్.
నుడా వాళ్ళు యాక్చువల్గా దాన్ని డెవలప్ చేశారు. దాన్ని ఈరోజు యాక్చువల్గా ఇనాగరేషన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు. దాన్ని చేసిన ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళు చాలా చక్కగా చేశారు. I'm really happy. ఇదే విధంగా 9వ డివిజన్లో చాలా చక్కగా మంచి పార్క్ ఇవాళ ఇనాగరేషన్ అయింది.
పక్కనే 32 కాపు.
మొత్తం నెల్లూరు సిటీలో మొత్తం 50 పార్కులు ఉన్నాయి. పార్క్ స్థలాలు ఇంతవరకు ఐడెంటిఫై అయ్యి ఇంకా కూడా బయటకు తీస్తున్నారు ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా చేయాల్సిన పార్కులు ఏమన్నాయి, ఇంకెక్కడన్నా స్థలాలు ఆక్యుపై చేసుకుని ఉంటే ఆ స్థలాలు తీసుకుని వాటిలో పార్కులు డెవలప్ చేయాల్సిన పని ఉంటుంది. ఈ విధంగా పార్కులు, పిల్లలకి play ground, play equipment, gym equipment అన్నిటిని ఏర్పాటు చేసాం. ఇది ఊరికనే మాటలు చెప్పడం కాదు. కొందరు గతంలో పార్కుల పండగ అన్నారు. అంటే పేరుకి పండగ అని చెప్పి వదిలేస్తే ఉపయోగం ఉంది. చేయాలా, పండగ చేయాలా. ఈరోజు నిజంగా ఇక్కడికి వస్తే ఈ 13వ డివిజన్లో ఇక్కడ ఉన్న వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. కొందరు పెద్దవాళ్ళు వచ్చి సార్ చాలా చక్కగా చేశారంటున్నారు. పిల్లలు వచ్చి they are very happy, వాళ్ళ ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, డ్రింకింగ్ వాటర్కి ఆ రోజు 1100 కోట్లు శాంక్షన్ చేస్తే 165 కోట్లు వర్క్ ఆగిపోయింది. మిగతా అంతా అయిపోయింది అప్పుడే. 165 కోట్లు వర్క్ ఆగిపోతే ఆ ఖర్చు పెట్టిన 940 కోట్లు వేస్ట్ అయింది నెల్లూరుకి. నెల్లూరుకి 940 కోట్లు ఖర్చు పెట్టాం. మిగతా 165 కోట్లు ఖర్చు పెట్టుంటే ఆ ప్రాజెక్టులు రెండు అయిపోయి ఉండేది. ఏది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, డ్రింకింగ్ వాటర్ అయిపోయింది, అది రెండు ఆగిపోయినాయి. కానీ ఖజానా ఖాళీ, 10 లక్షలు అప్పు చేసి వెళ్ళిపోయాడు గత ముఖ్యమంత్రి. అయినా అనేక ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి గారిని అడిగితే ముఖ్యమంత్రి గారు 165 కోట్లు నిన్నే శాంక్షన్ చేశారు. నిన్నే శాంక్షన్ అయింది. నెల్లూరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హడ్కో లోన్ తీసుకోవడానికి యాక్సెప్ట్ చేశారు. బహుశా ఒక వారం 10 రోజుల్లో ఆ మనీ కూడా రిలీజ్ అవుద్ది. రిలీజ్ కాగానే ఆ యొక్క ఎల్ఎన్టీ మెగా వాళ్ళు ఇద్దరు పనిచేస్తున్నారు. మెగా వాళ్ళు వాటర్ వర్క్, ఎల్ఎన్టీ వాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. వాళ్ళకి డబ్బులు ఇస్తే వర్క్ను వేగవంతంగా చేస్తారు. 1 ఇయర్ లోపల ఎటువంటి పరిస్థితుల్లో కూడా నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనిచేసి కంప్లీట్ చేసి దోమలు లేని నగరం చేస్తాం.